అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మనకు ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు వారందరికీ కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొకసారి తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే మనకు అనేక సార్లు అయితే నేను మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాను. మరి దాని ప్రకారం కనుక మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటివరకు కూడా ఎవరికైతే మనకు అర్హత ఉందో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు పడుతూ ఉన్నాయి. కాబట్టి మిగిలినటువంటి వారు కూడా ఇలా చేస్తే మీరు యొక్క పథకం ద్వారా సాయాన్ని పొందొచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క సాయాన్ని పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా విడతకు 2000 రూపాయల చొప్పున దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా ప్రయోజనం అయితే చేకూరిందనమాట. మరి మిగిలినటువంటి వారికి కూడా మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆ రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటివరకు 19 విడతల డబ్బులను పూర్తి చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా పీఎం కిసాన్ 20 విడత ద్వారా న్యాయం చేయాలి, వారికి లబ్ధి చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకుని 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని మీరు పొందొచ్చని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ముందుగా పీఎం కిసాన్ పథకానికి రిజిస్టర్ అయిపోండి. మరి పీఎం కిసాన్ పథకానికి రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి ఇప్పుడే మీరు రిజిస్టర్ అయిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి కూడా నేను చెప్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. దానికంటే ముందే మీరు రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మీరు 1B xerox, Aadhaar card, bank అకౌంట్తో అలాగే ఫోన్ నెంబర్తో మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. మరి తప్పకుండా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా సాయాన్ని పొందడానికి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటే నేను చెప్పినట్లు మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది మీకు యొక్క డబ్బులను అందించడానికి. మరి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేయండి. అంతేకాకుండా మనకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాను చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. మీరు ఏం చేస్తారంటే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఒకసారి క్లిక్ చేసి pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాను బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చేది రాంది తెలుస్తుంది. తప్పకుండా 20 విడత డబ్బులు కూడా మనకు నేరుగా జమ కావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ మీకు ఈ పీఎం కిసాన్ కనుక పడకుండా ఉంటే మీకు 20 విడత డబ్బులు పడే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి సరి చూసుకోండి. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఈ విధంగా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ రెండు కలిపి 20వ విడత నుంచి కూడా ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి 20 విడత కింద 7,000 రూపాయలు మీకు జమ అవుతాయి. పీఎం కిసాన్ 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు జమ అవుతాయి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా పీఎం కిసాన్ అంటే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అందిస్తున్నటువంటి విధంగానే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు మనకు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది కొత్త రైతులు. మరి రిజిస్టరింగ్గా ఎవరైనా చేసుకుని వారు ఉంటే కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని ఎలా పొందాలా అని చెప్పేసి మీరు సిద్ధంగా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది చాలా తొందరగా మీకు అందడం జరుగుతుంది. మరి ఇప్పటికే 20 విడత పీఎం కిసాన్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత డబ్బులు రావడానికి ఈ మే నెలలో డేట్ ఫిక్స్ చేశారు కాబట్టి మే 2వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్లో ప్రధాని మోదీ గారి పర్యటన అయితే ఉంది. మరి 2వ తేదీన విడుదల చేస్తారా లేకపోతే 8 పైన విడుదల చేస్తారా అనేది మనకి ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఇక పీఎం కిసాన్ వెబ్సైట్లో మనకు అఫీషియల్ అప్డేట్ కూడా వస్తుంది ఈ యొక్క డబ్బులకు సంబంధించి, పీఎం కిసాన్కి సంబంధించి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే తప్పనిసరిగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో ఆ బోగస్ రైతులను తీసివేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కానీ అందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డుకు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు గుర్తింపు కార్డు తీసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలి అనుకుంటే ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకు గనక వెళ్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని మే నెలలో అందించబోతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇది ప్రస్తుతానికి అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి.